ఒక బ్రేకింగ్ అందుతోంది. వైసీపీ నెల్లూరు మేయర్ స్రవంతి రాజీనామా చేశారు. ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెంట నడుస్తానని ప్రకటించారు. గతంలో వైసీపీని వీడి కోటంరెడ్డి వెంట వచ్చారు స్రవంతి. కొద్ది రోజులకే మళ్లీ వైసీపీలోకి వెళ్లారు నెల్లూరు మేయర్. అప్పుడు తనపై ఒత్తిడి తెచ్చి వైసీపీలోకి తీసుకెళ్లారని అంటున్నారు స్రవంతి. ఇప్పుడు వైసీపీలోకి వెళ్లి తప్పు చేశానని అంటున్నారు స్రవంతి. ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. శ్రీధర్ రెడ్డి తమను హక్కున చేర్చుకోవాలని మేయర్ దంపతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
మేము చేసినటువంటి తప్పుని వారికి కూడా తెలుసు, మీ అందరికి కూడా తెలుసు, ఎటువంటి సిచ్యువేషన్స్లో మేము వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది అనేది. మేము చేసిన తప్పుని మన్నించి మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకుంటారని మేము శ్రీధరన్నని మనస్ఫూర్తిగా ఈ పత్రికా పత్రికా విలేకరుల ముందు కోరడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కానీ గిరిధరన్న కానీ మమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారన్నది మాకే తెలుసు. వారి కుటుంబ సభ్యుల్లో ఉన్న వాళ్ళకంటే మమ్మల్ని బాగా చూసుకున్నారన్నది మాకు తెలుసు. మేము ఒకటే కోరుకున్నాం, శ్రీధరన్నని కానీ గిరిధరన్నని కానీ వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మేము చేసినటువంటి తప్పుని మన్నించి మమ్మల్ని మళ్ళీ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని పెట్టడానికి కారణం అదే అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక ఆలోచనతో కూడా పెట్టడం జరిగిందని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, శ్రీధరన్న మళ్ళీ మమ్మల్ని హక్కును చేర్చుకోవాలని మేమందరం కోరుకుంటూ సెలవు.